ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ట్రాన్స్మిషన్ కార్పొరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లిమిటెడ్ వారిచే, ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గం, కొనకనమిట్ల మండలం, చినారికట్ల పంచాయతీ సిద్దవరం వద్ద 35.50 కోట్లతో నిర్మించనున్న 132 బార్ 33 కెవి విద్యుత్ ఉప కేంద్రాన్ని మరియు సంబంధిత అనుసంధాన లైను పనులను గురువారం అమరావతి రాజధాని పరిధిలోని తాళ్ళయపాలెం 400బార్220 కెవి ఉప కేంద్రం నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వర్చువల్ గా ప్రారంభించడం జరిగింది. ఈ వర్చువల్ కార్యక్రమంలో మార్కాపురం నియోజకవర్గం, కొనకనమిట్ల మండలం, చినారికట్ల నుండి జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా, మార్కాపురం శాసన సభ్యులు కందుల నారాయణరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా, మార్కాపురం శాసన సభ్యులు కందుల నారాయణరెడ్డితో కలిసి విద్యుత్ ఉప కేంద్రానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో CPDCL SE Venkateswararao, Transco SE Srinivasarao, Kanigiri RDO Keshavardhan Reddy, విద్యుత్ శాఖ అధికారులు, మండల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.